బీసీ చైతన్య సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా చేని కుమారి. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నియోజకవర్గం. ఎన్టీఆర్ జిల్లా TODAYTV staff reporter Cheni Rambabu. Vijayawada division పరిధిలోని ప్రెస్ క్లబ్లో ఈ రోజున బీసీ చైతన్య సంక్షేమ సంఘం రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం రాష్ట్ర చైతన్య సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీమతి వేముల బేబీరాణి ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు గ్రామానికి చెందిన రాష్ట్ర బీసీ చైతన్య సంక్షేమ సంఘం రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శిగా చేని కుమారికి నియామక పత్రాన్ని అందించారు. రాష్ట్ర బీసీ చైతన్య సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు వేముల బేబీరాణి, రాష్ట్ర బీసీ చైతన్య సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు పోలంపల్లి రాధ చేతుల మీదుగా వినతి పత్రం అందుకున్నారు. అనంతరం చేని కుమారి మాట్లాడుతూ, నాకు అప్పజెప్పిన బాధ్యత సమన్యాయంగా, సమానతత్వంగా ప్రతి బీసీ సోదరులకు, బీసీ మహిళలకు న్యాయం చేస్తానని, బీసీ కార్యక్రమాలలో చేపడతానని, బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా పనిచేస్తానని అన్నారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ చైతన్య సంక్షేమ సంఘం వ్యవస్థాపకురాలు వేముల బేబీరాణిని చేని రాంబాబు కుమారి దంపతులు వారిని దుశ్శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పెంటి శ్రీనివాసరావు, రాష్ట్ర మాజీ బీసీ విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ కోలేటి శ్రీకాంత్, ఎన్టీఆర్ జిల్లా బీసీ మహిళా అధ్యక్షురాలు షేక్ మునిహిరా, రాష్ట్ర బీసీ నాయకులు చేని రాంబాబు. ఈ కార్యక్రమంలో బీసీ మహిళా నాయకురాలు చేని సునీత, బీసీ చైతన్య సంక్షేమ సంఘం వివిధ జిల్లాల నుంచి వచ్చిన నాయకులు, వివిధ రాష్ట్ర నాయకులు, మహిళా నాయకురాలు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది నాకు. మరి ఇలాంటి గతంలో కూడా మేము పార్టీలో ఉన్నప్పుడు కూడా మన పెంట శ్రీనివాసరావు గారి ద్వారా, రాజు గారి ద్వారా ఇలాంటి ఎన్నో రౌండ్ టేబుల్స్ మేము ఏర్పాటు చేశాము. మరి అందులో మన సోదరులు ఒక్కొక్కసారి 100 మంది, 200 మంది అలా వచ్చేవాళ్ళు. వచ్చి కూడా వస్తూ వస్తూ కూడా చాలా వెనక్కి తగ్గారు. ఎందుకంటే ఒకసారి మనం రౌండ్ టేబుల్ వేసి జనాన్ని ఇంట్లోకి తీసుకొచ్చి వాళ్ళకి వివరణ చెప్పినప్పుడు ఆసక్తిగా వాళ్ళు రావాలని అనుకుంటున్నారు. మరలా రెండోసారి మనం ఆ ఏర్పాటు చేయబోయేసరికి ఏదో ఒక బెదిరింపులు, ఏదో ఒకటి వెనక జనాన్ని ఆపటం అలా చేస్తున్నారు. మన బీసీలనే మనకే అలా ఆపి వెనకాడేలా చేస్తున్నారు. మరి అందుకే మనం కూడా ఒక బీసీ అనేది మనం చైతన్యం బయటికి తెచ్చుకొని బీసీలు అనేవాళ్ళు ఎవరికి తడవకుండా మేమంటూ మేము కూడా బీసీలుగా మాకు ఒక పేరు తెచ్చుకోవాలి, మేమే ఎదగాలి, మేము అసెంబ్లీకి వెళ్ళాలి, మేము నియోజకవర్గాల్లో మరి పోటీ చేయాలి అనేది మనకు కూడా బీసీలకు వచ్చి బీసీలు కూడా అసెంబ్లీ వరకు కూడా నడిచే పట్టుదలతోటి ఇలాంటి రౌండ్ టేబుల్స్ ఏర్పాటు చేసుకుని మరి మనం కూడా బేబీ రాణక్క వెనక నడుస్తూ మరి ఎవరో ఒకళ్ళు మనకి ఉండాలి. మనకు ఒక నాయకురాలు, నాయకులు అనేవాళ్ళు బయటకు వస్తేనే మనం వారి వెనక నడవగలుగుతాము. మరి నేను గత ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్ డైరెక్టర్గా పనిచేశాను పూసల కులానికి. మరి మాది పెనుగంచిప్రోలు అండి. మరి మీ అందరికీ తెలిసిన మళ్ళీ చెబుతున్నాను తెలంగాణ వారికి. పెనుగంచిప్రోలు మాది నియోజకవర్గం మటుకి జగ్గయ్యపేట. మరి మన శాసనసభ్యురాలు సామినేని ఉదయభాను గారు గుర్తించారు మమ్మల్ని, మాకు ఆ పదవి అప్పచెప్పారు రాష్ట్ర స్థాయిలో. మరి ఆ పదవి అప్పచెప్పినందుకు మేము కూడా ఒక బీసీగా నాకంటూ ఎదిగినవని అనుకుంటున్నానండి. ఎందుకంటే మనం గుర్తించి ఇచ్చారు కాబట్టి ఎదగాలని చెప్పి మేము కూడా నేను అక్కడ బొమ్మల వ్యాపారం చేస్తాను పెనుగంచిప్రోలులో. అయినా అది వ్యాపారం పక్కకు పెట్టి ఆ 4.5 సంవత్సరాలు కూడా కష్టపడి మేము తిరిగినాం. మరి ఎన్నో విషయాలు తెలుసుకున్నాం.
మీ నెంబర్కి డబ్బులు వచ్చి చూసుకోండి.
మన బీసీ అనేది ఇలా తిరిగితే మన బీసీలో మరి మనకి చైతన్యం వచ్చింది, మన బీసీలు గుర్తిస్తారు.
ఆ బిట్లు తీసుకెళ్ళిపోమన్నా. బిట్లు అవి పెట్టాడు కదా నిన్న.
మన బీసీలు గుర్తించి మనకు కూడా ఎలాంటి స్థానాలు కల్పిస్తారని మేము అనుకున్నాం.
సరే, వచ్చి సంతోషం.
మరలా మరి అదే గవర్నమెంట్ వస్తే ఎలా ఉండేదో, మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వంలో కూడా మేము ఆ ప్రభుత్వంలో గౌరవం పొందాము.
పేరు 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 ఏంటి?
అలాగే మన బీసీలు మళ్ళా ఈ ప్రభుత్వంలో కూడా గౌరవం పొందేలాగా మనమందరం నడుచుకొని మనమందరం ఐకమత్యంతో కలిసి మరి మన శ్రీనివాసరావు గారు కార్డులు అన్నారు, మరి తప్పనిసరిగా కార్డులు మన పెనుగంచిప్రోలు నుంచి చేయమన్నారు.
నవీను.
మరి అందులో మేము భార్యాభర్తలను కూడా పాల్గొంటాము. మరి పల్లెకి పోదాం అనేది పల్లెకి ముందు మొట్టమొదటిగా పల్లెకి కూడా మనం అందరం కలిసి తిరుగుదాం, పల్లెకి వెళ్దాము, వాళ్ళ కష్ట సుఖాలు ఏంటో మనం కనుక్కుందాం.
బాధ్యత తీసుకోవాలి, పాల్గొని.
మరి బీసీలు మనం ఇంకా తయారు చేసుకొని మరి మన బేబీ రాణక్క వెనక నడుస్తూ ఈ కార్యక్రమాన్ని నడుపుకుంటూ చైతన్యవంతం చేయాలని కోరుకుంటూ సెలవు.